కొండాపురం మండలంలో వర్గపోరుతో పలుచోట్ల శిలా ఫలకాలను ధ్వంసం చేశారు. మర్రిగుంటలో పోతురాజు ప్రహరీపై ఎమ్మెల్యే కాకర్ల శిలాఫలకాన్ని తొలగించారు. తూర్పుపాలెం ఎస్ఏ కాలనీలో టీటీడీ సహకారంతో ఏర్పాటు చేసిన రామాలయం శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేశారు. శిలాఫలకం తొలగింపుతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. కొండాపురం మండలంలో వర్గపోరుతో పలుచోట్ల శిలాఫలకాలను ధ్వంసం చేశారు. మర్రిగుంటలో పోతురాజు ప్రహరీపై ఎమ్మెల్యే కాకర్ల శిలాఫలకాన్ని తొలగించారు. తూర్పుపాలెం ఎస్ఏ కాలనీలో టీటీడీ సహకారంతో ఏర్పాటు చేసిన రామాలయం శిలాఫలకాన్ని కూడా ధ్వంసం చేశారు. శిలాఫలకం తొలగింపుతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది.
వాడంత అంతలా లబ్ధవుతుందా? ఆహా, ఎవడు లేడు అనుకుంటున్నావా ఏంది? వాడు అంతలా లబ్ధవుతుందా? ఇది తగులు వస్తుంది దాని వల్ల. ఆయన వద్దు, ఎవడొద్దు, ఆయన వద్దు, తీసిరాకండి. ఇప్పుడు బాలయ్యకి ఎందుకు కొట్టిర్రు? ఆహా, పగలదంగండి, ఏమొద్దు రే, అంత రారా పగలదెంగండి అంటుంటే అంత పగలదెంగ లేకుండా
మేము పగలమంటున్నా ఎవరా మీరు పగలలేకపోతే పగలు ఎవరు పగలలేకపోతే మీరు పగలలేకుందా?
ఇప్పుడు ఆమంటుంది లక్ష్మక్క పగలగొట్టండి అంటే. ఆహా
నాది మళ్ళీ ఇదొక తిప్పుడు, మళ్ళీ ఇదొక తిప్పుడు.
కాదు,
మీరు పగలలేకపోతుంది కాదు, కాదు వాళ్ళ నాకు.
పోరా. తిప్పుకొట్టు, తిప్పుకొట్టు. తీసుకొని ఇలా ఫోటోలా ఏ అందరూ మళ్ళా మళ్ళా తగ్గుదు. పో, పో, అందరూ.